కేవలం ఒక ఆలోచనతో ఏదైతే బార్డర్లో మన కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమై ప్రాణాలు కోల్పోతూ కూడా దేశ సమగ్రతను కానీ, దేశ హితాన్ని కానీ, దేశ సార్వభౌమాధికారాన్ని కానీ పరిరక్షించడానికి పాటుపడుతున్నటువంటి సైనికులందరికీ మన తరపున, పౌరుల తరపున ఇటువంటి కార్యక్రమం ఒక స్ఫూర్తి నింపుతుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది. మన వంతుగా మనం చేయాల్సినటువంటి కర్తవ్యం కూడా మన పిల్లలకు కూడా బోధపడుతుందని చెప్పేసి ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మళ్ళీ చెప్తున్నాను, ఆరు మండలాలకు చెందినటువంటి మండల పార్టీ నాయకులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ కన్వీనర్లకు, అంతే స్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సానుభూతి పరులకు, పౌరులకు కావచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం మీరు పంచుకోవచ్చు. టూ వీలర్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది ఈ రోజున. కాబట్టి సైకిల్ అంటే కష్టం, కానీ టూ వీలర్ చాలా ఈజీగానే దొరుకుతుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి వేలాదిగా మీరు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం ఎంత పెద్ద ఎత్తున నిర్వహించుకుంటే అంత ఉత్సాహాన్ని నింపినటువంటి వాళ్ళు అవుతాము. అదే రకంగా అంతే స్థాయిలో దేశభక్తిని కూడా ప్రజల్లో తీసుకునేటువంటి వాళ్ళం అవుతా అని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుందని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజేస్తాం. ఒక స్ఫూర్తితో పోరాడి ఏ ముష్కర్లు అయితే భారతదేశాన్ని అవహేళన చేయాలా ఉగ్రవాదుల రూపంలో అని చెప్పేసి చేసినటువంటి ప్రయత్నానికి బదులుగా సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్తూ భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ఒక గట్టి సమాధానం చెప్పినటువంటి పరిస్థితుల్లో యావత్ భారతదేశం కూడా భారత సైన్యానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిమంది అసూలు బాసినారు. అందులో భాగంగానే మన సత్యసాయి జిల్లాలో కూడా గోరంట్ల మండలంలో మురళీ నాయక్ అనే ఒక సైనికుడు, ఒక యోధుడు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి, దేశం కోసం మనందరి కోసం ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఘటన కూడా అందరినీ కలిసివేసినప్పటికీ కూడా ఆ స్ఫూర్తి అందరిలో కూడా ఒక దేశభక్తిని నింపినటువంటి పరిస్థితులు కూడా గమనిస్తాము. ఎన్డీఏ కూటమి పార్టీలన్నీ కలిసి అందరం కూడా ఒకటిగా ఉన్నాము. భారతదేశ సార్వభౌమాధికారానికి కానీ సౌభ్రాతృత్వానికి కానీ భంగం కలిగేటువంటి పరిస్థితులు వాటిల్లితే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ప్రతి పౌరుడు కూడా ఏకం కావాలనే ఆలోచనతోనే ఎల్లుండి తిరంగా ర్యాలీ మన కదిరిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా పాల్గొనేటువంటి పరిస్థితుల్లోనే మొదలు పెడుతున్నామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఎన్డీఏ కూటమి పార్టీలన్నీ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగా కదిరిలో పద్దెనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు motor cycle rally P V R function hall దగ్గర నుంచి ఉదయం తొమ్మిది గంటలకు మొదలై జీవిమాన్ circle, Iqbal road, Hindupur cross, clock tower, అక్కడ నుంచి college circle, Ambedkar circle, Jyotirao Phule circle, మళ్ళీ జీవిమాన్ సర్కిల్ దగ్గర ముగించే విధంగా నిర్ణయం జరిగింది. కాబట్టి యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు కూడా మీతో మాట్లాడుతున్నారు. దీన్ని దేశ పౌరులందరూ కూడా గర్వించే విధంగానే మన భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నారు. అంతే స్థాయిలో సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ భైరవ్ ప్రసాద్ గారిని ఆహ్వానించడం జరిగింది. నేను కూడా మీ ద్వారా ఆయన ఆహ్వానిస్తాను, వ్యక్తిగతంగా కూడా ఆయన ఆహ్వానిస్తాను. అంతే స్థాయిలో బీజేపీకి చెందినటువంటి ఇన్ఛార్జ్ వర్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి గారిని, వారి పార్టీ ప్రముఖులందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తాను. అంతేకాకుండా రిటైర్డ్ సైనికులు ఎవరైతే ఉంటారో ఎక్స్ సర్వీస్ వాళ్ళను కూడా పిలుపునిస్తున్నాం ఈ వేదిక నుంచి. మీ వంతుగా మీరు కూడా గతంలో ఎంతో దేశభక్తితో జీవితాన్ని గడిపినారు. మీ సేవలన్నీ కూడా ఈ దేశానికి ఉపయోగపడినాయి, ఈ దేశ పౌరులకు ఉపయోగపడినాయి. ఈ రోజున మరొకసారి మీరు మాకందరికి కూడా భవిష్యత్ భావితరాలకు కూడా కర్తవ్య బోధ చేసే విధంగా మీ భాగస్వామ్యం కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం ఈ తిరంగా ర్యాలీలో.